మనస్సు శరీరం కలిస్తే నేను అనే జీవభావం అసలు నేనుతో ఎట్టి సంబంధం కలిగి ఉందని మీరు ప్రశ్నించవచ్చు. నిజమైన నేను మాయ కలిస్తే జీవభావం అనగా మనస్సు శరీరం కలిసినది వస్తుంది. మరొక ప్రశ్న ఉదయిస్తుంది, అసలు ఆత్మ మాయ కలవడమేమిటి? సంపూర్ణ ఆనంద స్వరూపమైన బ్రహ్మము ఈ మాయతో కలిసి అసంపూర్ణంగా ఉండడమేమిటి? ఏదో ఇదంతా లీలయని చెప్పగలం కానీ అంతకు మించి జవాబు లేదు. బ్రహ్మము దోబూచులాడుతోంది, తన సంపూర్ణత్వాన్ని కుచింపచేసుకొని మరలా సంపూర్ణ స్థితికి అదే కృషి చేస్తుంది. ఎందుకీ ఆటలాడుతున్నాడంటే సమాధానం చెప్పలేరు. ఊరకే దీనినొక క్రీడ అని చెప్పాను. ఏదో లీలగా అని చెబుతూ ఉంటే మళ్ళీ దీనికి కారణమేమిటని ప్రశ్నించడం వ్యర్థం. ఇక మన జన్మ కర్మ వల్ల వచ్చింది. ఆ కర్మకు మరొక జన్మ కారణం. ఇట్లా అనంతంగా సాగుతుంది. ఇట్లా జన్మ లేకుండా ఉండాలంటే ఆత్మగా ఆత్మస్థితితో ఉండిపోవాలి. జన్మలేని ఆత్మయైనా జన్మనెత్తి జీవుడవుచున్నాడు. బ్రహ్మ సూత్రాలు చూస్తే పరస్పర విరుద్ధ వచనాలున్నట్లుగా కనబడే వాక్యాలు కనిపిస్తాయి. జన్మ బ్రహ్మం నుండి వచ్చిందని, మరొక చోట జన్మ శరీరం కల్పించిన భ్రాంతి అని, సత్యం కాదని, ఆత్మయే పుట్టుక లేదని ఉంది. ఇట్లా పరస్పర విరుద్ధంగా ఉన్న వాక్యాలను జీవులు పెక్కుమంది అని వాదించేవారు సమన్వయం చెయ్యలేరు. ఆత్మ శాశ్వతంగా ఉంటుందని, అది సృష్టింపబడేది కాదని, అది జీవాత్మయని వారు చెప్పినప్పుడు జన్మ బ్రహ్మం నుండి వచ్చిందనే మాటను అంగీకరించరు. శాశ్వతమైనది సృష్టింపబడినది కానున్నప్పుడు ఈ జన్మ దేని నుండి వచ్చింది? అద్వైతంలో ప్రాపంచిక వ్యవహారాలలో మునిగిన దానిని జీవాత్మ అని అంటారు. జీవాత్మ పరమాత్మ విడివిడిగా ఉన్నారని చెప్పరు. ఉన్నది ఒక్క ఆత్మయే బ్రహ్మసూత్రం. ఈ ఆత్మనే బ్రహ్మమని, అది పుట్టింపబడిందని అంటుంది. జగత్తుగా జీవాత్మలుగా కనబడేది ఈ ఆత్మ నుండే అంటారు. ఇట్లా జీవునిగా కనబడుట ఏదైతే ఉందో అప్పుడు జన్మ బ్రహ్మము నుండి వచ్చిందని అంటాం. ఆ ఆత్మ నుండే మీకున్న సమస్య ఏమంటే, ఎందుకు, ఎప్పుడు, ఏ కారణం వల్ల ఇట్లా జరుగుతోంది, ఎందుకిన్ని కర్మల వల్ల జన్మలు అనేది ఊహకందనిదిగా తోస్తోంది. జీవుడెట్లా పుట్టాడు, పుట్టింపబడ్డాడు, మొదటి జన్మనెత్తుటకు ముందతని స్థితి ఏమిటి అని ప్రశ్నించగా, ఎట్లా జీవుడు సృష్టింపబడ్డాడో ప్రశ్నించవద్దు, అది సృష్టించబడలేదు, అదే శాశ్వతమైన పరమాత్మయే అని అంటారు. మరొక విధంగా మాయ జీవన భావాన్ని ఆత్మలో కల్పించింది. అందుకే మాయ ఇప్పుడీ భావాన్ని కల్పించింది అని ప్రశ్నించగా, ఎప్పుడనే తప్పు ప్రశ్నయని, ఎప్పుడనేది కాలాన్ని సూచిస్తుందని, కాల భావన ఆత్మపై కల్పబడిందని, ఆ ఆత్మయే కాలాతీతమని చెబుతారు.
కాల భావననే మాయ కల్పించినప్పుడు మాయ ఎప్పుడు పుట్టించిందని ప్రశ్నించడమేమిటి? ఇట్లా నోళ్లు మూయిస్తారు. వారు చెప్పిన దానిని బట్టి కొంత ఊరట కలుగుతోంది. జీవుడు అనాది అయినా మాయ అనాది అయినా ఏది ఏమైనా రెండూ అనాదులే, అనంతం మాత్రం కావు. అవి అంతములయ్యేవే. ఆది అంతము రెండు భావాలు. ఆది అంతములు లేనివాడు పరమాత్మ అనగా అనాది అనంతుడు, మాయ ఆది అయినా అంతము కలదే. జ్ఞానం ఎప్పుడైతే కలిగిందో మాయలేదు కనుక అది అంతంతో కూడిందే. అప్పుడు జీవాత్మ పరమాత్మలో అంతమవుతాడు. దైత్వం నుండి పుట్టిన శరీరానికి బాధలు కోరికలు ఉండవు. ఇక ద్వైతుల మాట విందాం. వారు జీవుడు అనాది అనంతుడని అంటారు. జీవుడు పరమేశ్వర సాన్నిధ్యంలో నిరంతరం ఆనందాన్ని పొందడమే మోక్షమని అంటారు. జీవాత్మగానే ఉంటూ అట్లా ఉండడమే జన్మ మరణ ప్రవాహానికి దూరంగా ఉండడమని అంటారు. దీనికి కొంత మార్పు చేసి జీవాత్మలు తమలో అంతర్యామిగా ఈశ్వరుడున్నాడని, జీవభావం లేకుండా ఈశ్వరునికి చెందిన జ్ఞానానందాలను ఆస్వాదించడమే మోక్షమని విశిష్టాద్వైతులంటారు. కొందరు తాత్వికులు అద్వైతం వరకు వెళ్ళి అంతర్యామితో ఆగిపోకుండా ఈశ్వర సమక్షంలో జీవులు పగలు నక్షత్రాలు కనబడినట్లుగా ఉంటారని, సూర్యునున్నప్పుడు నక్షత్రాలు కనబడడం లేదు, అంత మాత్రంచే అవి లేకుండా పోతాయా? కనుక పరమాత్మ సన్నిధిలో జీవకాంతి కనుమరుగైపోతుంది, ఆ కాంతిలో లీనమైపోతుంది. వీరే పశుపతి. పశు అనగా జీవుడు, పతి అనగా పరమాత్మ, పాసం అంటే జగత్ అనే మూడింటిని చెబుతారు. ఇట్లా మతభేదాలున్నాయి స్థితికి చేరుకున్న తరువాత సంసారం ఉండదని, మరలా జన్మ ఎత్తవలసిన అవసరం లేదని అందరూ అంటారు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.